అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన పూర్వీకులు మనకు అందించిన ఒక అమూల్యమైనటువంటి తీపి వంటకం అరిసెలు గురించి తెలుసుకుందాం. పండుగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఎక్కడ చూసినా ఈ స్వీట్ తప్పనిసరిగా చేసి తీరాల్సిందే. ముందుగా బియ్యంని తీసుకొని శుభ్రంగా కడిగి 6 నుంచి 8 గంటల దాకా నీళ్ళలో నానబెట్టాలి. ఇలా నానబెట్టడం ద్వారా అరిసెలు మెత్తగా వస్తాయి. తర్వాత నీటిని వంపేసి ఒక క్లాత్ మీద బియ్యంని ఆరబెట్టాలి. పూర్తిగా కాకుండా తడిగా ఉండాలి. ఇప్పుడు మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. పిండిని వడకట్టడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో బెల్లం ముక్కలను వేసి కొద్దిగా నీరు పోసి మరిగించాలి. కాసేపు మరిగిన తర్వాత పాకం రెడీ అవుతుంది.
నలకలు.
లేకుండా ఉండేందుకు పాకాన్ని ఒకసారి వడగట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని పాకాన్ని వేసి అందులో పచ్చి కొబ్బరి తురుమును, 2 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేయడం వలన అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వేడి పాకంలో ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకున్నటువంటి బియ్యపు పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం ముద్దలాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా నానిన పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. ఒక ప్లాస్టిక్ కవర్ మీద నూనె అప్లై చేసుకొని చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా, మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. అప్పుడే పూరీలు లోపల వరకు బాగా వేగుతాయి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని నూనెను బాగా వేడి చేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఒక్కొక్క అరిసెను నెమ్మదిగా వేసి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించిన వెంటనే వాటిని వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేసి ఆయిల్ తీసేయాలి. నూనె ఎక్కువైతే రుచి తగ్గుతుంది కాబట్టి ఈ స్టెప్ తప్పకుండా ఫాలో కావాలి. బాగా ప్రెస్ చేసి ఆయిల్ మొత్తం తీసేయాలి. బయట క్రిస్పీగా, లోపల ఎంతో మృదువుగా ఉండేటువంటి అరిసెలు తినడానికి రెడీగా ఉన్నాయి. మీరు కూడా మీ కిచెన్లో తప్పకుండా అరిసెలను ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాంటి రుచులను తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను మీ కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. Thank you.